పొద్దున్నే ఇంటి ముందు కాకరిస్తుంటే కావలసిన వారెవరో వస్తున్నారని కోడికూర చేస్తున్నా. ఇంతలోనే కాలింగ్ బెల్ మోగింది. ఎవరొచ్చారోనని తలుపు తీసి చూసా. ఎవరు మీరు? ఎవరు కావాలి?
My name is Coconut, king of Konaseema and Kerala.
ఓ అవునా, అయితే ఎందుకిలా వచ్చారు?
మొన్న బీట్రూట్తో స్వీట్ చేసి దాన్ని బాగా ఫేమస్ చేసావంట కదా. బీట్రూట్ ఏమో బజార్లో బాగా బిల్డప్ ఇచ్చుకుంటూ తిరుగుతుంది, అందుకే నన్ను కూడా ఫేమస్ చేస్తావేమోనని అడగడానికి వచ్చా.
అయితే ఏం చేయమంటావు? పగలగొట్టి పచ్చడి చేయనా, ముక్కలకో సాల్వా చేయనా? వెళ్ళు.
ఎందుకక్క అలా విసుక్కుంటావు? గుమగుమలాడే కోడికూర ఎలాగో చేస్తున్నావు కదా, నన్ను వాడి కొబ్బరన్నం చెయ్యి, కాంబినేషన్ చాలా బాగుంటుంది.
కొబ్బరన్నమా? బగారన్నం ఉండగా నువ్వెందుకు?
మరీ అంతలా తీసిపాడేకక్కో, హైదరాబాద్ దమ్ బిర్యానీ వచ్చి నన్ను తొక్కేసింది కానీ లేకపోతేనా కోనసీమ కొబ్బరన్నమైన కోట్ల మంది క్యూలు కట్టేవారు తెలుసా?
సర్లే, నీ బాధ చూడలేకైనా చేద్దామంటే నాకు రాదు కదా, ఏం చేయను?
ఆ సంగతి నాకు వదిలే, ప్రాసెస్ మొత్తం నేనే చెప్తాను, నువ్వు ఫాలో అయిపో సరేనా? కోనసీమ వదిలేసి హైదరాబాద్ వచ్చి ఇన్నేళ్ళు అవుతున్నావు, ఒక్క రోజైనా కొబ్బరన్నం తిన్నావక్క?
ఆపమ్మా ఆపు, నిన్న వీడియో అంతా నీ ఇంట్రడక్షనే సరిపోయింది. ఇప్పుడైనా ప్రాసెస్ చెప్తావా లేదా?
కూల్ కూల్, ఫస్ట్ టెంకాయని పగలగొట్టి ముక్కలు చేసి మిక్సీలో వేసి 3 తిప్పులు తిప్పి మెత్తగా చేయి.
మెత్తగా అవలేదుగా.
3 పదుల వయసున్న మిక్సీలో వేసి తిప్పితే మెత్తగా ఎక్కడవుతానక్క? కాసన్ని నీళ్లు పోసి తిప్పు, చల్లనీళ్ళు వేయకు, జలుబు చేస్తుంది, వేడి నీళ్ళు వేసి తిప్పు. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకుని అందులో వేసి గట్టిగా గిన్నెలోనికి పిండు. చూసావా, బర్రెపాల కన్నా కూడా తెల్లగా ఉన్నాను. 2 గ్లాసులు బియ్యం తీసుకో, సోనా మసూరి వద్దు, నా రేంజ్కి బాస్మతి రైస్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకో. ఇప్పుడు పొయ్యి మీద ఒక పెద్ద గిన్నె ఒకటి పెట్టు. అక్కో, కొత్త గిన్నె ఎప్పుడు కొన్నావక్కో? ఫస్ట్ కొబ్బరన్నమే చేస్తున్నావు కదా, లవ్ you అక్క. ఇప్పుడు 30 గ్రాముల నూనె, 6 యాలక్కాయలు, 6 లవంగాలు, చిన్న దాచిన చెక్క, పచ్చిమిరపకాయలు వేసి దోరగా వేగించి కడుక్కున్న 2 గ్లాసులు బియ్యం వేసి 4 గ్లాసులు వేడి నీళ్ళు కలిపిన కొబ్బరి పాలు వేసి కొద్దిగా ఉప్పేసి ఆఖరిలో నెయ్యి వేసి దించేసి నువ్వు వండిన చికెన్ కూరతో తిని చూడు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటావు. నీ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ని, ఇన్స్టా ఫాలోవర్స్ ని అడిగినట్టు చెప్పక్కో.